ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ Battini Srinivas, motivational speaker and political analyst. ఒకసారి జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు? మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్షన్స్ మాగంటి గోపినాథ్ గారి అకాల మరణం వల్ల రావడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ ఈరోజు గోపినాథ్ గారి భార్య సునీత గారిని, అలాగే కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారిని, బీజేపీ పార్టీ దీపక్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు 58 మంది పోటీదారులు ఉన్నా ఈ ముగ్గురు మధ్య పోటీ నెలకొని ఉందనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఒకసారి గత ఎలక్షన్లో ఏం జరిగిందో పరిశీలన చేద్దాం. 2014 తెలంగాణ వచ్చిన కొత్తలో ఆ రోజు టీడీపీ పార్టీ విజయం సాధించింది. మాగంటి గోపీనాథ్ గారు విజయం సాధించారు. ఎవరి మీద? ఎంఐఎం పార్టీ మీద విజయం సాధించారు. ఆ రోజు ఎంఐఎం పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. దాదాపు ఒక 9,000 ఓట్ల మెజార్టీతో ఆ రోజు గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. ఆ రోజు థర్డ్ లీడింగ్లో కాంగ్రెస్ పార్టీ, ఫోర్త్ లీడింగ్లో బీజేపీ పార్టీ ఉండడం జరిగింది. ఆ తర్వాత 2018 ఎలక్షన్లో ఏం జరిగింది? మళ్ళీ గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. కాకపోతే ఈసారి గోపీనాథ్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. సెకండ్ లీడింగ్లో కాంగ్రెస్ పార్టీ, థర్డ్ లీడింగ్లో బీజేపీ పార్టీ ఉండడం జరిగింది. సో ఈ సందర్భంలో నవీన్ యాదవ్ గారు ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడం జరిగింది. దాదాపు ఒక 18,000 ఓట్లని నవీన్ యాదవ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసి తెచ్చుకోవడం జరిగింది. మరి అదే 2023 ఎలక్షన్లో ఏం జరిగింది అని మీ అందరు కనుక ఒకసారి పరిశీలన చేస్తే మళ్ళీ మాగంటి గోపీనాథ్ గారు టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి గెలిచారు. అప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ సెకండ్ లీడింగ్లో, థర్డ్ లీడింగ్లో బీజేపీ పార్టీ ఉండడం జరిగింది. మరి ఈసారి ఏం జరగబోతుంది అని ఒక్కసారి కనుక పరిశీలన చేస్తే ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు, మాగంటి గోపీనాథ్ గారి ప్లేస్లో మాగంటి సునీత గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. బీజేపీ నుంచి యాజ్ it ఈస్గా దీపక్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఈ ముగ్గురు మధ్య ఉత్కంఠభరితమైన పోరులో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని ఒకసారి పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వాళ్ళ యొక్క బలం, ఆ అధికారం గెలుపుకి కొంత కారణంగా కనపడుతుంది. అదేవిధంగా ప్రజెంట్ పరిస్థితుల్లో బీసీ ఉద్యమం కావచ్చు, లేదు బహుజన ఉద్యమం కావచ్చు, బహుజనుల ఐక్యత కావచ్చు, బీసీల ఐక్యత కావచ్చు, ఇది నవీన్ యాదవ్ గారికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ కారణాల రీత్యా నెక్స్ట్ ఒక యువకుడిగా అందరికీ అందుబాటులో ఉంటాడనే ఒక ఆలోచనతో నవీన్ యాదవ్ గారికి గెలిచే అవకాశాలు కొద్దిగా మెండుగా ఉన్నాయని తెలుస్తుంది. చాలా సర్వేలు చెప్తున్నాయి ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారంటే కొందరు టీఆర్ఎస్, కొందరు కాంగ్రెస్ అని చెప్పొచ్చు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఒక 18 నుంచి 24 వేల ఓట్ల మధ్యలో ఆధిక్యంతో గెలవచ్చు అనేది మా యొక్క ఎనలిస్టుల, మా మిత్రుల యొక్క సూచన మేరకు, మా మిత్రుల యొక్క సలహా మేరకు తెలుసుకొని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. Thank you, thank you very much my dear friends.